ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు గడువులోపు సకాలంలో అర్థవంతంగా పరిష్కారం చూపాలని Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా జాయింట్ కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశించిన సమయంలోగా పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను త్వరితగతిన గడువులోపు పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ అధికారులను ఆదేశించారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులు స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. కాగా రెవెన్యూ శాఖకు యాభై మూడు, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు నాలుగు, పౌర సరఫరాల శాఖకు ఒకటి, మున్సిపల్ కార్యాలయానికి మూడు, సెర్ప్కు నాలుగు, పంచాయతీరాజ్కు ఎనిమిది, దేవాదాయ శాఖకు రెండు, ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్కు రెండు, విద్యుత్ శాఖకు ఒకటి, పోలీసు శాఖకు ఒకటి, టిడ్కోకు రెండు, నీటి సరఫరాల శాఖకు ఒకటి, వెరసి ఎనభై రెండు వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ ఆదేశించారు.